హలో అండి, నేను మీ king Satish. సో ఆడవాళ్ళు చేస్తున్న ఎన్నో దారుణాలు బయటికి రావు, వచ్చిన వాటిని ఎవరు ఫోకస్ చేయరు. బట్ మగవాళ్ళు ఎంత చిన్న తప్పు చేసినా ఏం చేసినా కూడా దాని గురించి మీడియాలో కానీ ఇంకెక్కడ కానీ గొగ్గోలు పెడతారు. బట్ నేను మీకు ఆల్రెడీ చెప్పాను, ఆడవాళ్ళు చేసిన దారుణాలు ప్రతిరోజు ఏదో ఒకటి నేను మీ ముందుకు తీసుకొస్తానని చెప్పేసి. సో రెగ్యులర్ గా నా వీడియోస్ అయితే చూస్తూనే ఉండండి. సో ఆడవాళ్ళు ఎక్కడెక్కడ ఎటువంటి దారుణాలు చేశారనేది నేను ప్రతిరోజు ఏదో ఒక వీడియో మీకోసం పెడతానే ఉంటాను. సో మొదటిగా నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, కేరళలో అమ్మాయి పేరు సమంత, అబ్బాయి పేరు రాజు. సో వీళ్ళిద్దరూ లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నారు. దాదాపు 3 సంవత్సరాలు అన్యోన్యంగా చాలా హ్యాపీగా కాపురం చేశారు. సో వాళ్ళిద్దరు కాపురానికి గుర్తుగా ఒక చిన్న బాబు కూడా పుట్టాడు. సో 3 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత ఎవరికైనా సరే ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, కొంచెం జాబ్ వల్ల కానీ లేకపోతే బిజినెస్ వల్ల కానీ కొన్ని లాసెస్ అనేది కామన్. కొంచెం డబ్బులు లేక కొంచెం టైట్ అయ్యే పరిస్థితి ఎవరికైనా ఉండింది జీవితంలో, అది ఎవరికైనా కామన్ పాయింట్. సో అలాగే వీళ్ళకి కూడా చిన్న చిన్న అప్పులు చేయాల్సిన అవసరం వచ్చింది. దాని గురించి యాప్స్ ద్వారా కానీ లేదంటే తెలిసిన వాళ్ళ దగ్గర కానీ కొంచెం కొంచెం అమౌంట్ వీళ్ళు ఇంట్రెస్ట్ తీసుకోవడం జరిగింది. అది మొత్తం కలిపితే కూడా ఎంత ఉండదు, 2.5 నుంచి 3 లక్షలే. కాకపోతే ఇతనికి వచ్చే జీతం సరిపోక, అంటే ఇంటికి ప్లస్ వడ్డీలు కట్టడానికి సరిపోక కొంచెం ఇబ్బంది అయితే ఫేస్ చేస్తున్నాడు. సో ఆ ఇబ్బంది ఫేస్ చేయడం వల్ల వీళ్ళకి ఫోన్లు వస్తూ ఉంటాయి, ఇంట్రెస్ట్ కట్టాలి, లోన్ ఈఎంఐ కట్టాలని చెప్పేసి. సో ఇదంతా నాకు చాలా టార్చర్ అయిపోతుంది, నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నువ్వు నాకు ఇదా ఇచ్చేది అని చెప్పేసి అతని వైఫ్, ఆ అమ్మాయి ఎవరైతే ఉందో తను వాడిని రకరకాలుగా టార్చర్ చేస్తూ ఉండేది. అసలే అప్పులు కట్టలేకపోతున్నాడు, కావాల్సినంత ఇన్కమ్ రావట్లేదు, ఇదే ఒక ప్రెషర్ అంటే అబ్బాయికి. మళ్ళీ ఇంట్లో ఉన్న వైఫ్ వల్ల కూడా అట్లాంటి ప్రెషర్, అది నిజంగా ఒక మగవాడికి తీసుకోవడం చాలా కష్టము. ఏదో ఒకటి చేస్తానమ్మా, 24 గంటలు కష్టపడైనా సరే నేను అప్పులు తీరుస్తాను అని చెప్పేది అతను చెప్పుకుంటూనే ఉన్నాడు. బట్ ప్రతిరోజు ప్రతిరోజు ఏదో ఒక రకంగా అతన్ని టార్చర్ చేస్తానే ఉంది. సో ఫైనల్లీ నన్ను ఏం చేయమంటావు, టైం పట్టింది కదా, అప్పులు చేసినంత ఈజీ కదా కదా అప్పులు తీర్చడం అని వాళ్ళిద్దరికి చిన్న చిన్న ఇలా గొడవలు అవుతానే ఉండేవి. సో ఫైనల్లీ ఆ అమ్మాయి ఏం ప్లాన్ చేసిందంటే, నువ్వు ఎలాగ అప్పులు చేసి రోజు ఇంటికి ఫోన్లు రావడం అవన్నీ కూడా నాకు టార్చర్ అయిపోతుంది, సో ఇదంతా అయిపోవాలంటే ఒకటే మార్గం, నువ్వు అర్జెంటుగా నీ కిడ్నీ అమ్మేసే, నీ కిడ్నీ అమ్మేసి నువ్వు అప్పులు తీర్చేస్తే మనందరం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఒక దిక్కుమాల ఐడియా వాడికి ఇచ్చింది. వాడు అది విని షాక్ అయిపోయాడు. ఏం మాట్లాడుతున్నాను, కిడ్నీ అమ్మేస్తే నేను వీక్ అయిపోతాను, నేను ఎలా బతుకుతాను, బతికినా చాలా వీక్ గా ఉంటాను, ఇంతకు ముందులా బరువులు మోయలేను, అన్ని పనులు చేయలేను, లైక్ సెక్స్ కూడా ఇంతకు ముందు అంత మంచిగా చేయలేను, సో అది నీకు తెలీదు, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని అబ్బాయి చెప్పడం జరిగింది. వాడు ఎంత చెప్పినా కూడా అమ్మాయి వినకుండా దాదాపు నెల నుంచి నెల 15 రోజులు, 2 నెలలు ఇదే టార్చర్, కిడ్నీ అమ్మాయి అప్పు తీర్చు, కిడ్నీ అమ్మాయి అప్పు తీర్చు. ఫైనల్లీ కిడ్నీ కొని బేరం కూడా అమ్మాయి తీసుకొచ్చిందంట. వావ్, నిజంగా మహాతల్లి నువ్వు. సో ఇంకా వాడు ఒప్పుకోక తప్పని పరిస్థితి.
ఇంకా సరేలే ఒక కిడ్నీ అమ్మినా వీళ్ళు తనని ప్రేమించినందుకు తనని బాగా చూసుకుందాము, పుట్టినందుకు వాడిని బాగా చూసుకుందాము అని ఫైనల్లీ అతనికి ఇష్టం లేకపోయినా ఒప్పుకోవడం జరిగింది. సో ఫైనల్లీ కిడ్నీ ఆపరేషన్కి అన్ని అరేంజ్మెంట్లు జరిగినాయి. కిడ్నీకి దాదాపు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 10 లక్షలు అయితే 12 లక్షల రూపాయల బేరం వచ్చింది. సో కిడ్నీ అమ్మడానికి డిసైడ్ అయిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోయారు. సో సర్జరీ దగ్గర కిడ్నీ తీసి వేరే వాళ్ళకి ఇవ్వడము. సో మనవాడు సర్జరీ టైం కాబట్టి బెడ్ మీద ఉంటాడు కాబట్టి ఆ టైంలో అమ్మాయి డబ్బులు తీసుకోవడము, ఈ డబ్బులు అప్పులు ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేసి నువ్వు డిశ్చార్జ్ అయిపోయేలోపు నిన్ను ఫ్రీగా ఉంచుతాను అని ఆ అమ్మాయి అతనికి మాట ఇవ్వడము, ఈ రోజు వెళ్ళిపోయి రేపు వస్తానని చెప్పేసి అప్పులు తెచ్చి వస్తానని చెప్పిన అమ్మాయి అంటే వెళ్ళిపోయింది, ఇంకా రాలేదు. మానవాడికి ఆపరేషన్ అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి వచ్చేసరికి ఇంట్లో పెళ్ళం లేదు, ఫోన్ ఎత్తట్లేదు, అసలు ఏమైందో తెలియదు. సో ఫైనల్లీ కేసు పెట్టి ఎంక్వైరీ చేయడం మొదలు పెడితే ఏంటంటే ప్లానింగ్, ఈ అమ్మాయికి దాదాపు ఒక సంవత్సరం క్రితం ఫేస్బుక్ లో ఎవడో పరిచయం అయ్యాడంట. సో వాడిది దీనిది లవ్. సో వీళ్ళిద్దరు కలిసి బతకాలనుకుంటున్నారు. కానీ ఆ అమ్మాయి ఎవరినైతే లవ్ చేసిందో వాడికి కూడా జాబ్ లేదు. సో నేను జాబ్ రావాలి, నాకు కొంచెం టైం పట్టిద్ది, ఆ తర్వాతే మన ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనే వాడు మూడో వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడు చెబితే, నీకు జాబ్ వచ్చే వరకు నేను వెయిట్ చేయలేను, నీకు జాబ్ రావడానికి సంవత్సరం పట్టని 2 సంవత్సరాలు పట్టని నేను పోషిస్తాను, నేను ఒక 10 లక్షలు డబ్బులు తీసుకొస్తాను అని చెప్పి ఈ అమ్మాయి ముందే ప్లాన్ చేసుకుని మొగుడుతో కిడ్నీ అమ్మించి ఆ కిడ్నీ అమ్మిన డబ్బులు ఏమైతే ఉన్నాయో ఆ డబ్బులు పట్టుకుని వాడితో వెళ్ళిపోయి వాడిని పెళ్లి చేసేస్తుంది. సో ఫైనల్ గా పెళ్లి అయిపోయింది, తెలిసింది, పట్టుకున్నారు. పట్టుకున్న స్టేషన్కి వెళ్తే ముందే చెప్పాను కదా మీకు, పోలీసులు ఆ రూల్స్ అవన్నీ కూడా ఆడవాళ్ళకి సపోర్ట్ గానే ఉంటాయి. తన ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకుంది కాబట్టి ఏమీ చేయలేము, పైగా నువ్వే టార్చర్ చేస్తున్నావంట, గృహ హింస చట్టం మీద నీకు మీద కేసు పెట్టమంటుంది, నువ్వు తనని హింసిస్తున్నావంట, తాగొచ్చి కొడుతున్నావంట, అదంట ఇదంట అని చెప్పేసి మళ్ళా వీడి మీద లేనిపోని కేసులు పెడతామని చెప్పేసి వాళ్ళు ఆ అమ్మాయి బెదిరించడం జరిగింది. సో చివరికి మగవాడు కాబట్టి వీడేమీ చేయలేక అన్ని మూసుకుని ఏడ్చుకుంటూ వచ్చేసాడు. సో జెన్యున్ గా లవ్ చేసి పెళ్లి చేసుకున్నందుకు వాడికి చివరికి మిగిలింది ఏంటంటే ఒక కిడ్నీ బొక్క. సో అర్థమైంది కదండి, ఇలాంటి ఎన్నో దారుణాలు రోజులు జరుగుతూనే ఉన్నాయి, బట్ మీ అందరికీ తెలియదు. సో నా ఛానల్ ద్వారా నేను తెలియజేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ కిడ్నీ హార్ట్ టచింగ్ అన్నాం, ఈ కిడ్నీ టచింగ్ స్టోరీ గురించి మరి మీకేమనిపించిందో అది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. So thank you for watching. తెలుసు కదా, నేను మీ king Satish. ఉంటా మరి, బాయ్.